అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిసిసి అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గుంతకల్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ముఖ్యంగా మేము కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగనే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నటువంటి వ్యక్తులు A P S M B Andhra Pradesh state Mashayikh board Andhra Pradesh Karnataka సంబంధించినటువంటి స్టేట్ ఇన్ఛార్జ్ సంబంధించి ఎవరైతే ఉన్నారో హాఫీజ్ అబ్దుల్ మాలిక్ గారు, అలాగనే డాక్టర్ అక్బర్ సాహెబ్, అలాగనే రహీం సాహెబ్, గౌస్పీరా సాహెబ్ సున్ని, జమీల్ సాబ్, కరీం సాబ్, గోపాల్, ఇలాగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో రావడానికి అక్కడ ఉన్నటువంటి గుంతకల్ నియోజకవర్గం సంబంధించి జిల్లా కాంగ్రెస్ పార్టీలో జిల్లా ఉపాధ్యక్షులు అయినటువంటి ఆలం నవాజ్ గారు కానీ, ఫిరోజ్ అహ్మద్ గారు కానీ, అలాగనే జిల్లా ప్రధాన కార్యదర్శి నబీ రసూల్ గారు కానీ, అలాగనే మాజీ గుంతకల్ టౌన్ సంబంధించినటువంటి నగర అధ్యక్షులు మహేంద్ర గారు కానీ వీళ్ళ యొక్క సహకారము ఈ దీనిలో వీళ్ళ పార్టీలో రావడానికి కీలకంగా పనిచేయడం జరిగింది. అలాగనే ఈరోజు కాంగ్రెస్ పార్టీని జిల్లా వ్యాప్తంగా కూడా బలోపేతం చేసే దిశగా దేశంలో రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ పైన కానీ, అలాగనే ప్రజా సమస్యలపైన అపోజిషన్ లీడర్గా పార్లమెంట్లో నిలదీస్తున్నటువంటి విధానం కానీ, రాబోయేటువంటి రోజుల్లో అన్ని వర్గాలకు సంక్షేమాలు కోరేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో అందరూ రాహుల్ గాంధీ గారు, అలాగనే శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్రంలో ఆమె ప్రజా సమస్యలపైన మాట్లాడుతున్నటువంటి తీరుకు ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గుంతకల్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున చేరిక రావడం జరుగుతుందనే విషయాన్ని తమకు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ యొక్క చేరిక అవుతున్నటువంటి వాళ్ళందరికీ సంబంధించి డిసిసి అధ్యక్షులు గారి చేతుల మీదుగా కండువాలేసి పార్టీలోకి ఘనంగా.
స్వాగతం పలకడం జరుగుతుందనేసి తెలియజేసుకుంటూ మరొకసారి
శంకర్ గారు, జనరల్ సెక్రటరీ, సినిమా ఇన్ఛార్జ్.
अकबर साहब आगे उधर देखो, उधर देखो। हाँ भाई, रहमान साहब, रहमान साहब। चलो मुबारक। रोज साहब सुनी। ऐसा चल रहा छोड़ा पड़ेगा।
కాంగ్రెస్ జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వై మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మధుసూదన్ నాయకత్వం, మదన్న నాయకత్వం, పిసిసి గారి నాయకత్వం, పిసిసి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, గాంధీ గారి నాయకత్వం.
షార్ట్.
निकाल देना, मिलते हैं सब निकाल ले।
వాళ్ళ అన్నదమ్ముల్లో, వాళ్ళ పిల్లలు, వాళ్ళ బామ్మర్దులు వాళ్ళే.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. ఈరోజు అనంతపూర్ డిస్టిక్ కార్యాలయంలో కాంగ్రెస్ ఆఫీస్లో మధుసూదన్ అన్న గారి నాయకత్వంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు గుంతకల్లో కీలకమైన పెద్దోళ్ళు జమీల్ సాబ్, సున్నీ సాబ్, డాక్టర్ అక్బర్ సాబ్, రెహమాన్ సాబ్, కరీం సాబ్, గోపాల్ అన్న, ఇంకా ఇతరులు, ఇంకా నేను హాఫీజ్ అబ్దుల్ మలిక్ అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరినాం. ఎందుకంటే ఈరోజు దేశంలో జరిగే అన్యాయంని అరికట్టేదానికి ఓట్ చోరీ దాంట్లో మన రాహుల్ గాంధీ చేసే ఉద్యమం, మన షర్మిల గారి ఆదేశాల మేరకు ఒక జనాల్లో కొత్త ఉత్సాహం వచ్చేసింది. అందువలన నేను ఎన్ఎల్పి పార్టీ స్టేట్ ప్రెసిడెంట్ని దాన్ని రాజీనామా ఇచ్చి డిస్టిక్లో మన మధుసూదన్ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దీనికి నేను మన ఆలం నవాజ్ భాయ్, ఫిరోజ్ ఖాన్ భాయ్, నబీ భాయ్, మన మహేంద్ర అన్న, డాక్టర్ ఖాదర్ వలీ సాబ్, ఇంకా ఇతరులు వాళ్ళందరికీ శుక్రియా చెప్తున్నాను. మళ్ళీ స్టేట్ లీడర్లు జనాబ్ ఇమాం సాహబ్, మళ్ళీ మన శంకర్ అన్న వాళ్ళకి కానీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు మేము ఇప్పటి నుంచి మేము కాంగ్రెస్ పార్టీకి బలవర్తం చేస్తాము. కానీ ఏమంటే కనుక ఇప్పుడు తెలియంది మనకి మన నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ, దీంతోనే ప్రతి ఒక్కరికి భవిష్యత్తు ఉందని నేను ప్రతి ఒక్కరికి పిలిపిస్తున్నాను. రండి, కాంగ్రెస్ పార్టీలో చేరండి, అందరూ కలిసిమెలిసి దీన్ని బలపెడదాం. అందరికీ నమస్తే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అందరికీ నమస్కారము. డిసిసి మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనమందరము గుంతకల్ నియోజకవర్గం చెందిన కార్యకర్తలు అందరము కాంగ్రెస్ పార్టీ యొక్క జిల్లా సభలో చేరడం జరిగినది. ఈరోజు ముఖ్యంగా మనకు షర్మిల గారు, మేడం గారు, మన రాహుల్ గాంధీ గారు మన ఉత్సాహం చూసి వాళ్ళు చేసిన న్యాయ పోరాటానికి అంకితభావమై మేము ఈ పార్టీకి మేము కూడా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో దీంట్లో చేరడం జరిగినది. ఇక నుంచి మేము కూడా పోరాటం సాగించి బలోపేతం చేసి ఈ పార్టీకి మనము ఎగురు పెరుగు ఎదుగుదల చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం, ధన్యవాదాలు.
वरहमतुल्लाहि वबरकातुहू। आज अनंतपुर डिस्ट्रिक्ट कांग्रेस ऑफिस में हम सब लोग कांग्रेस ऑफिस में चयन होने का एक मौका मिला है, क्योंकि आज की दुनिया में कांग्रेस पार्टी बहुत आगे आ रही है। हमारे राहुल गांधी साहब, शर्मिला साहब, मैडम सब क्या है इसको जद्दोजहद कर रहे हैं। तो इसके लिए हम इसको खुशी करने के लिए, साथ देने के लिए हमारे हाफिज़ अब्दुल साहब के साथ में हमारे आलम नवाज जितने भी गुंटकल का अराकीन है, इनके सब के साथ हम लोग क्या है इस कमेटी में ज्वाइन हुए हैं, इस पार्टी में। इंशाअल्लाह आगे भी और इसकी खिदमत करने की कोशिश करेंगे। ये मौका देने के लिए आपका तमाम का शुक्रिया। अस्सलाम वालेकुम।
అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి వై మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించి అనేక మంది ముస్లిం సోదరులు కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. అనంతపురం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో వీళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం, రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులు, అందులో ఉన్నటువంటి ఓటు హక్కుని ఈరోజు బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో ఓట్లు చోరీ చేసి గద్దెనెక్కుతా ఉన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రోజున ఈ దేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, అనేకమైనటువంటి దుర్మార్గాలు కాంగ్రెస్ పార్టీ ఎండగడుతూ ఉంది. ఈరోజు మా నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు అనేక రాష్ట్రాల్లో విపరీతమైనటువంటి ప్రజాదరణ పొందిన నాయకుడిగా చలామణి అవుతున్నటువంటి రాహుల్ గాంధీని ఓర్వలేక రాహుల్ గాంధీ మీద కూడా అనేకమైన కేసులు పెడతా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి మిత్రులారా, ఈరోజు భారతదేశంలో ప్రజానీకాన్ని కాపాడుకోవడానికి, భారత ప్రజలను కాపాడుకోవడానికి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మనం అందరూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ నడుం బిగించి కాంగ్రెస్ పార్టీ కోసం అవిశ్రాంతంగా పోరాటం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు పార్టీలోకి ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం వచ్చినటువంటి మిత్రులందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం.
छोटे वाटर बॉटल सबको दे डालेंगे ना।
సాబ్ గారు, గౌస్ పీరా గారు, జమీర్ షాబ్ గారు, కరీం షాబ్ గారు, గోపాల్ గారు కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న మరి కార్యక్రమాల్ని, కార్యాచరణ గురించి కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకు న్యాయం చేయగలదని చెప్పి, మత సామరస్యాన్ని కాపాడగలదని చెప్పి, అదేవిధంగా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారి కుటుంబ కుటుంబం తరఫున రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు దేశవ్యాప్తంగా బలపడుతున్న ఈ సందర్భంగా విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని కింది స్థాయి నుంచి మరి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ నూతన ఉత్తేజాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికారంలోకి రాబోతుందని చెప్పి ఈరోజు రాహుల్ గాంధీ గారి మరి దేశవ్యాప్తంగా చేపడుతున్న కార్యక్రమాలను చూసి ఉత్తేజితులై చేరుతున్న వీరందరికీ కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలకు ఆహ్వానిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ముందు ముందు కూడా మరి మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, గుంతకల్ నాయకులు మరి ఆలం సాహెబ్ గారు కానీ, ఫిరోజ్ ఖాన్ గారు కానీ, నబీ గారు కానీ, మరి మహీందర్ కానీ, మరి మన కా ఖాదర్ వల్లి గారు కానీ, రామచంద్ర గారు కానీ, ఇలాంటి మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మరి గుంతకల్ గుంతకల్ పట్టణంలో, గుంతకల్ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడానికి వీరందరితో కలిసి ముందుకు సాగాల్సిందిగా కాంగ్రెస్ పార్టీని మరి వచ్చే ఎన్నికల్లో మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా అసెంబ్లీలో స్థానం ఏర్పడడానికి గుంతకల్ పార్టీ గుంతకల్ పార్టీ కూడా మరి మరి గుంతకల్ నాయకులందరూ కృషి చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి షర్మిలారెడ్డి గారిని రాబోయే కాలంలో ముఖ్యమంత్రి చేసుకోవడానికి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవడానికి ఈ ప్రతి క్షణాన్ని ఉపయోగించుకుని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు రాష్ట్రంలో మరి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతులు తీవ్రంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. పండిన పంటకు గిట్టుబాటు ధర లేక, పంటను పండించుకోవడానికి కావాల్సిన మరి ఎరువులు లేక విలువలాడుతున్న రైతాంగాన్ని రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ ముందు ముందు పోరాటాలు చేయబోతున్నది. కాబట్టి మీరు కూడా రైతుల కోసం, అదేవిధంగా కార్మిక కూలీల కోసం మరి నిరంతరం కృషి చేయాలని చెప్పి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఐక్యంగా ముందుకు పోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దేశవ్యాప్తంగా రాజు రాహుల్ గాంధీ గారు మరి గత మూడు గత రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ నరేంద్ర మోడీ గారు ఓట్లు దొంగతనం చేసి గద్దెనెక్కుతున్న విషయాన్ని మనందరికీ తెలుసు. మరి ఎన్నికల కమిషన్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ, అదేవిధంగా ఎన్డీఏ కూటమి మరి ఈరోజు కుమ్మక్కై దేశవ్యాప్తంగా ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కుతున్నారని చెప్పి రాహుల్ గాంధీ గారు చేస్తున్న ప్రచారానికి మనమంతా మద్దతు ఇవ్వాల్సిందిగా మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో సంతకాల సేకరణ, ఓట్ల దొంగ గద్దె దిగు అని చెప్పి నినాదంతో ముందుకు పోవడానికి సంతకాల లక్ష ప్రతి నియోజక లక్ష సంతకాల సేకరణ చేయాలని చెప్పి పిలిపించిన ఈ సందర్భంగా మీరందరూ కూడా ఈ మరి ఈ కార్యక్రమాల్లో మీ గుంతకల్ నియోజకవర్గంలో పాల్గొని మరి లక్ష లక్ష ఓట్లు మరి మన నియోజక మన జిల్లా తరఫున చేయడానికి మీరందరూ కృషి చేయాల్సిందిగా మరి ఓట్ల దొంగ గద్దె దిగు అని చెప్పి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి వచ్చే ఎన్నికల్లో అయినా ప్రజలు తమ ఓటు హక్కును మరి వినియోగించుకోవడానికి ఎవరైతే ఓటు వేస్తున్నారో, ఎవరైతే నిజంగా మరి ప్రజల ఓట్లు పడి మరి గద్దె ఎక్కాలో చెప్పి నిర్ణయించాల్సింది ప్రజలు కానీ మరి ఈవీఎంలు కాదని చెప్పి మనం నినాదించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని కార్యకర్తలందరూ మరి ఉద్యమించాల్సిందిగా కోరుతూ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి, షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలో మన రాష్ట్రంలో బలోపేతం చేయడానికి మీరందరూ ముక్త కంఠంతో మరి ముందుకు రావాలని చెప్పి కోరుతూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మీ అందరూ వచ్చే మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆహ్వానిస్తా ఉన్నాం.
ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్.
గద్దీ చోర్,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. ఓట్ చోర్, ఓట్ చోర్.
ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. Save India, save India, save India, save India. Vote Chor, vote Chor, vote Chor. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
इधर भी पब्लिक हो दी, बहुत इतना खत्म हो गया। ये प्रॉब्लम को भी हमें
గాంధీ ఫోన్ చేసి
తీసుకున్నాను ఫస్ట్ ఇవ్వండి, వీడియో తీసుకున్నాను.